ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నీలాంబరి, రాజ్యం, అశ్విన్, రేష్మికి ఎంగేజ్మెంట్ ఇంకా ప్లాన్ చేస్తారు. రాజ్యం ఇంకా అశ్విన్ని బెదిరించి ఎంగేజ్మెంట్కి ఒప్పిస్తుంది. ఇంకా ఎంగేజ్మెంట్ జరిగే ప్లేస్కి అక్షర వస్తుంది. ఇంకా అక్షరం చూసిన రాజ్యం, నిన్నెవరు పిలిచారు, నువ్వెందుకు వచ్చావని చెప్పి ఇంకా రాజ్యం అడుగుతుంటే, నీలాంబరి గారు పిలిచారు అందుకే వచ్చాను అని చెప్పి ఇంకా అక్షర అంటుంది. అందరూ బయట నిలబడ్డారు, ఇంతకీ ఎంగేజ్మెంట్ జరుగుతుందా లేకపోతే క్యాన్సిల్ అయిందా అని చెప్పి అక్షర అనగానే ఇంకా నీలాంబరి, ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుంది అమ్మి అని చెప్పి ఇంకా నీలాంబరి అంటుంది. రేష్మి వస్తుంది అమ్మి, ఎంగేజ్మెంట్ జరిగిద్ది అని చెప్పి నీలాంబరి అంటూ ఉంటే ఇంకా ఈలోపు అక్కడికి కారు వస్తుంది. ఇంకా రేష్మి వస్తుందని చెప్పి ఇంకా రాజ్యం చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా కారులో నుంచి అప్పు దిగుతుంది. ఇంకా అప్పును చూసి రాజ్యం, నీలాంబరి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అక్షర ఏమో వాళ్ళని చూసి ఇంకా సంతోషిస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.